దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత చరిత్ర. ఇస్లాం శుభోదయ సమయాన అరేబియా పరిస్థితి, అరేబియా నైసర్గిక స్వరూపం, జాతులు. దైవ సందేశానికి అనుగుణంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితం కొనసాగిన వైనాన్నే మనం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్రగా లేదా సీరతున్ నబీగా లేదా దివ్యచరితంగా చెప్పుకోవడం జరుగుతోంది. అజ్ఞానపు చీకట్లల్లో కొట్టుమిట్టాడుతున్న మానవాళిని తన దివ్యచరితం ద్వారా విజ్ఞాన కాంతి వైపునకు నడిపించారాయన. అదే కాకుండా ఆయన దాసురు దాస్యం నుండి మానవాళిని బయటకు లాగి దైవదాస్యం వైపునకు పురోగమింపజేసిన మహామనీషి.